శ్రీమత్ ఖాద్రి లక్ష్మీ నరసింహాయ నమః.
భాం యకునోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ ఖాద్రి లక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానంలో అత్యంత వైభవోపేతమైనటువంటి ఉత్సవాల్లో భాగంగా బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం ఫాల్గుణ శుద్ధ నవమి నుంచి ఫాల్గుణ కృష్ణపక్ష బహుళ పంచమి వరకు జరపబడుతూ ఉన్న 15 రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా జరపబడతాయి. ఈ దినం అత్యంత ప్రశస్తమైన దినంగా చెప్పాలి. బ్రహ్మోత్సవాల్లో మొదటి దినం స్వామివారికి అంకురార్పణ కార్యక్రమం యాగశాలలో అత్యంత వైభవంగా జరుగుతుంది. యాగశాలలో విశ్వక్సేన సుదర్శన సపరివార సమేతంగా ఈశాన్య మంటపంలో గల మృత్సంగ్రహణ మంటపానికి విచ్చేసి అక్కడ మృతికను తీసుకుని, అనగా మట్టిని గైకొని యాగశాలకు సప్రదక్షిణంగా విచ్చేసి అంకురా అధిదేవతల్ని ఆరాధన చేసి, కుంభారాధన చేసి ఆ యొక్క అంకురాలు సస్యశ్యామలంగా వచ్చే విధంగా ఆ యజ్ఞ క్రతువుల్ని 15 రోజుల పాటు ఉదయం సాయంత్రం కూడా నిర్వహించి ఆ యొక్క నిర్విఘ్నమైనటువంటి ఎటువంటి ఆటంకాలు కలగకుండా దేశం సుభిక్షంగా ఉండే విధంగా లోక కళ్యాణార్థమై జరుపబడే ఈ యొక్క యాజ్ఞిక కార్యక్రమాలకు అంకురార్పణ చేయిస్తారు. ఈ యొక్క అంకురార్పణ యందు మృత్తిక ఆ యొక్క మొలకలు ఏదైతే దిక్కులో ప్రశస్తంగా వస్తాయో ఆ యొక్క దిక్కు ఎందు సస్యశ్యామలమై దేశం సుభిక్షంగా ఉంటుందని ఆగమశాస్త్ర విదితం. నవధాన్యాలను కూడా ఆ యొక్క అంకురార్పణలో వినియోగించడం జరుగుతుంది. ఆ యొక్క 20వ తేదీ ఉదయం అత్యంత వైభవోపేతంగా ధ్వజపటంపై గరుడ ప్రతిష్ఠ గావించబడి ధ్వజారోహణం జరుగుతుంది. అనంతరం సాయంకాలం తిరువీధుల గుండా శ్రీభూ సమేతంగా శ్రీ వసంతవల్లభ స్వామివారు విచ్చేసి శ్రీవారికి కళ్యాణ మంటపం నందు వేంచేపు చేసి దివ్య మాల్యోపశోభితుడై దివ్యాలంకార భూషితుడై స్వామి కనువిందు చేయనున్నారు. శ్రీవారికి వైఖానస భగవత్ శాస్త్ర ఆగమోక్త ప్రకారంగా 15 రోజుల పాటు జరుపబడే బ్రహ్మోత్సవాల్లో రెండవ దినం సాయంత్రం అత్యంత వైభవంగా శ్రీవారి కళ్యాణ మహోత్సవం జరపబడుతుంది. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమత్ ఖాద్రి నివాసాయ నారసింహాయ మంగళం. ఈ యొక్క కళ్యాణము వీక్షించేటువంటి భక్తజనులందరికీ కూడా ఆ కామితార్థములన్నీ నెరవేరుతాయని, అనుగ్రహ సిద్ధి శీఘ్రంగా లభిస్తుందని స్వామివారి యొక్క అనుగ్రహంతో జీవితం సుఖమయం అవుతుందని ఆగమశాస్త్ర విదితం. శుభ పరంపర మనింట్లోనూ కొనసాగుతుందని ఆగమశాస్త్ర విదితం. కాబట్టి ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి వేలాదిగా భక్తజనం విచ్చేసి తరిస్తారు. ప్రత్యక్షంగాను పరోక్షంగా కూడా స్వామివారి సేవని దర్శించే తరించే భక్తులకు స్వామివారి అనుగ్రహంతో ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలిగి ఈ యొక్క బ్రహ్మోత్సవ ఫలం లభించాలని, స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని, ప్రతి ఒక్కరికి కలగాలని స్వామివారిని ప్రార్థిస్తూ శుభం భూయాత్. అపోహ ఉన్నది, ఇది తలంబ్రాలని అనడం లేదు, దాన్ని అక్షతలు అంటారు. అక్షతం అంటే మృత్యువు లేనిదని, ఆ యొక్క నాశనము లేనిది అని దాని అర్థం. కాబట్టి ఆ అక్షతలను మన శిరస్సు పైన వేసుకుంటే అమృతత్వం మనకు లభిస్తుంది. కాబట్టి పసుపుతో చేసినటువంటి అక్షంతలే తలంబ్రాలు, కానీ ముత్యాలు ఎప్పటికీ తలంబ్రాలు కానేరవు. కాబట్టి ఆ వైభవోత్సవానికి గాను ఆ ముత్యాల్ని వినియోగించడం జరుగుతుందే కానీ ముత్యాలు ప్రశస్తం కాదు, అక్షతలే ప్రశస్తం. కాబట్టి స్వామివారి దివ్య అక్షతలను కూడా మన తూర్పు రాజగోపురం నందు వెళ్ళేటువంటి భక్తులకు ఇవ్వడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి కళ్యాణ అక్షతలను కూడా స్వీకరించి స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలని భక్తులందరికీ విన్నవిస్తున్నాం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. స్వస్తి. భాం విఖనోముని మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ ఖాద్రి లక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానంలో అత్యంత వైభవోపేతమైనటువంటి ఉత్సవాల్లో భాగంగా బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం ఫాల్గుణ శుద్ధ నవమి నుంచి ఫాల్గుణ కృష్ణపక్ష బహుళ పంచమి వరకు జరపబడుతూ ఉన్న 15 రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా జరపబడతాయి. ఈ దినం అత్యంత ప్రశస్తమైన దినంగా చెప్పాలి. బ్రహ్మోత్సవాల్లో మొదటి దినం స్వామివారికి అంకురార్పణ కార్యక్రమం యాగశాలలో అత్యంత వైభవంగా జరుగుతుంది. యాగశాలలో విశ్వక్సేన సుదర్శన సపరివార సమేతంగా ఈశాన్య మంటపంలో గల మృత్సంగ్రహణ మంటపానికి విచ్చేసి అక్కడ మృతికను తీసుకుని, అనగా మట్టిని గైకొని యాగశాలకు సప్రదక్షిణంగా విచ్చేసి అంకురా అధిదేవతల్ని ఆరాధన చేసి కుంభారాధన చేసి ఆ యొక్క అంకురాలు సస్యశ్యామలంగా వచ్చే విధంగా ఆ యజ్ఞ క్రతువుల్ని 15 రోజుల పాటు ఉదయం సాయంత్రం కూడా నిర్వహించి ఆ యొక్క నిర్విఘ్నమైనటువంటి ఎటువంటి ఆటంకాలు కలగకుండా దేశం సుభిక్షంగా ఉండే విధంగా లోక కళ్యాణార్థమై జరపబడే ఈ యొక్క యాజ్ఞిక కార్యక్రమాలకు అంకురార్పణ చేయిస్తారు. ఈ యొక్క అంకురార్పణ యందు మృత్తిక ఆ యొక్క మొలకలు ఏదైతే దిక్కులో ప్రశస్తంగా వస్తాయో ఆ యొక్క దిక్కు ఎందు సస్యశ్యామలమై దేశం సుభిక్షంగా ఉంటుందని ఆగమశాస్త్ర విదితం. నవధాన్యాలను కూడా ఆ యొక్క అంకురార్పణలో వినియోగించడం జరుగుతుంది. ఆ యొక్క 20వ తేదీ ఉదయం అత్యంత వైభవోపేతంగా ధ్వజపటంపై గరుడ ప్రతిష్ఠ గావించబడి ధ్వజారోహణం జరుగుతుంది. అనంతరం సాయంకాలం తిరువీధుల గుండా శ్రీభూ సమేతంగా శ్రీ వసంతవల్లభ స్వామివారు విచ్చేసి శ్రీవారికి కళ్యాణ మంటపం నందు వేంచేపు చేసి దివ్య మాల్యోపశోభితుడై దివ్యాలంకార భూషితుడై స్వామి కనువిందు చేయనున్నారు. శ్రీవారికి వైఖానస భగవత్ శాస్త్ర ఆగమోక్త ప్రకారంగా 15 రోజుల పాటు జరుపబడే బ్రహ్మోత్సవాల్లో రెండవ దినం సాయంత్రం అత్యంత వైభవంగా శ్రీవారి కళ్యాణ మహోత్సవం జరపబడుతుంది. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమత్ ఖాద్రి నివాసాయ నారసింహాయ మంగళం. ఈ యొక్క కళ్యాణము వీక్షించేటువంటి భక్తజనులందరికీ కూడా ఆ కామితార్థములన్నీ నెరవేరుతాయని, అనుగ్రహ సిద్ధి శీఘ్రంగా లభిస్తుందని, స్వామివారి యొక్క అనుగ్రహంతో జీవితం సుఖమయమవుతుందని ఆగమశాస్త్ర విదితం. శుభ పరంపర మనింట్లోనూ కొనసాగుతుందని ఆగమశాస్త్ర విదితం. కాబట్టి ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి వేలాదిగా భక్తజనం విచ్చేసి తరిస్తారు. ప్రత్యక్షంగాను పరోక్షంగా కూడా స్వామివారి సేవని దర్శించే తరించే భక్తులకు స్వామివారి అనుగ్రహంతో ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలిగి ఈ యొక్క బ్రహ్మోత్సవ ఫలం లభించాలని, స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని, ప్రతి ఒక్కరికి కలగాలని స్వామివారిని ప్రార్థిస్తూ శుభం భూయాత్. అపోహ ఉన్నది, ఇది తలంబ్రాలని అనడం లేదు, దాన్ని అక్షతలు అంటారు. అక్షతం అంటే మృత్యువు లేనిదని, ఆ యొక్క నాశనము లేనిది అని దాని అర్థం. కాబట్టి ఆ అక్షతలను మన శిరస్సు పైన వేసుకుంటే అమృతత్వం మనకు లభిస్తుంది. కాబట్టి పసుపుతో చేసినటువంటి అక్షంతలే తలంబ్రాలు, కానీ ముత్యాలు ఎప్పటికీ తలంబ్రాలు కానేరవు. కాబట్టి ఆ వైభవోత్సవానికి గాను ఆ ముత్యాల్ని వినియోగించడం జరుగుతుందే కానీ ముత్యాలు ప్రశస్తము కాదు, అక్షతలే ప్రశస్తం. కాబట్టి స్వామివారి దివ్య అక్షతలను కూడా మన తూర్పు రాజగోపురం నందు వెళ్ళేటువంటి భక్తులకు ఇవ్వడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి కళ్యాణ అక్షతలను కూడా స్వీకరించి స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలని భక్తులందరికీ విన్నవిస్తున్నాం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో.